అస్సలు మినప్పప్పు లేకుండా చాలా చక్కటి చిట్కాతో రేషన్ బియ్యంతో ఈ విధంగా దోశలు తయారు చేసుకోండి. చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటాయి, అలాగే స్పాంజీ స్పాంజీగా కూడా ఉంటాయి. మరి రేషన్ బియ్యంతో తయారు చేసుకునే దోశల కోసం ఇక్కడ నేను ముందుగా రేషన్ బియ్యం 2 గ్లాసుల వరకు తీసుకున్నానండి. రేషన్ బియ్యంలో నీళ్లు పోసుకొని రేషన్ బియ్యాన్ని కనీసం 3 లేదా 4 సార్లు వరకు శుభ్రంగా కడగాలి. రేషన్ బియ్యాన్ని కడిగిన తర్వాత మళ్ళీ బియ్యంలోకి నీళ్లు పోసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొన్ని మెంతులు వేసుకోవాలి. మెంతులతో పాటు ఇక్కడ నేను 2 గ్లాసుల వరకు రేషన్ బియ్యం తీసుకున్నాను కాబట్టి అర చెంచా వరకు పచ్చిశనగపప్పు వేసుకున్నానండి. పచ్చిశనగపప్పుతో పాటు 1 స్పూన్ వరకు సగ్గుబియ్యం వేసుకోవాలి. ఈ విధంగా బియ్యాన్ని నానబెట్టుకునేటప్పుడే మీరు సగ్గుబియ్యం కూడా వేసుకోండి. మూత పెట్టేసుకొని ఒక 5 గంటల సేపన్నా నానబెట్టుకోవాలి. ఈ విధంగా ఇక్కడ నేను మధ్యాహ్నం పూట నానబెట్టుకున్నానండి. అలాగే మనం పిండి వేసే ముందుగా, అంటే పిండి వేసే పిండిని మనం మిక్సీ పట్టుకుంటాం కదా, అలా మిక్సీ పట్టుకునే ఒక అరగంట ముందు ఇక్కడ నేను ఒక గ్లాస్ వరకు ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నానో అదే గ్లాస్తో అటుకులు తీసుకున్నానండి. నేను తీసుకున్న అటుకులు వచ్చేసరికి కొంచెం పలచగా ఉన్న అటుకులు తీసుకున్నాను. మందంగా ఉన్న అటుకులు అయితే మీరు బియ్యం నానబెట్టుకునేటప్పుడే అటుకులను కూడా నానబెట్టేసుకోవచ్చండి. ఇక్కడ నా దగ్గర పలచగా ఉన్న అటుకులు ఉన్నాయి కాబట్టి ఒక అరగంట ముందు నానబెట్టుకున్నాను. పిండి వేసేటప్పుడు మళ్ళీ మనం బియ్యాన్ని మళ్ళీ ఇంకొకసారి కడగాలండి. కడిగి ఆ నీటిని వంచేసేసుకోవాలి. బియ్యం అలాగే పచ్చిశనగపప్పు, సగ్గుబియ్యం అన్నీ కూడా చక్కగా నానిపోయాయండి. ఇప్పుడు ఈ నానబెట్టుకున్న బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ నేను మిక్సీ జార్లోకి ముందుగా సగం బియ్యం వరకు వేసుకొని మిక్సీ పట్టుకున్నానండి. ఇలా మిక్సీ పట్టేటప్పుడు మనం అటుకులు కూడా సగం వరకు వేసేసుకొని నీళ్లు పోసుకొని చక్కగా దోసపిండి మాదిరిగా మిక్సీ పట్టేసేసుకోవాలి. అయితే ఇక్కడ మరీ గట్టిగా కాకుండా పిండి అనేది కొంచెం జారుగా ఉండేటట్లుగా మిక్సీ పట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, మిక్సీ పట్టుకున్న పిండిని గిన్నెలోకి తీసుకున్నాను. ఈ విధంగా కొంచెం జారుగా ఉండాలి పిండి అనేది. అలాగే మిగతా బియ్యాన్ని కూడా మిక్సీ పట్టుకుంటున్నానండి.
ఈ పిండిని మనం గ్రైండర్లో కన్నా మిక్సీ పట్టుకోవటం ద్వారానే చాలా అంటే చాలా చక్కగా దోశలు అనేవి వస్తాయి. మనం కేవలం బియ్యంతోనే ఈ దోశ పిండి అనేది తయారు చేసుకుంటున్నామండి. తప్పకుండా ఈ విధంగా ఎప్పుడైనా దోశ పిండిని ఈ విధంగా మిక్సీ పట్టుకొని దోశల్ని వేసుకొని చూడండి, చాలా చక్కగా వస్తాయి, మీకు చాలా బాగా నచ్చుతాయి. ఇప్పుడు ఈ పిండిని నేను రాత్రంతా పులవ పెట్టుకుంటున్నాను. ఇది వచ్చేసి మరుసటి రోజు ఉదయం అండి. ఈ విధంగా మరుసటి రోజు ఉదయం ఈ పిండిలోకి ఇక్కడ నేను చట్నీ అనేది తయారు చేసుకుంటున్నాను. అదేనండి, ఈ దోశలోకి అల్లపు చట్నీ అనేది తయారు చేసుకుంటున్నాను. అల్లం చట్నీ కోసం బాండీలోకి కొంచెం నూనె వేసుకొని ఇందులోకి 2 చెంచాల వరకు అల్లం ముక్కల్ని చక్కగా శుభ్రంగా కడిగి తోలు తీసేసుకొని కడిగి ఈ అల్లం ముక్కల్ని వేసుకొని నూనెలో వేయించుకోవాలి. అల్లం ముక్కలు వేగిన తర్వాత ముందుగా వీటిని గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇదే బాండీలోకి అర చెంచా వరకు పచ్చిశనగపప్పు వేసుకోవాలి. అలాగే అర చెంచా వరకు మినప్పప్పు వేసుకోవాలి. మినప్పప్పుతో పాటు జీలకర్ర కూడా అర చెంచా వరకు వేసుకోండి. అలాగే ధనియాలు వేసుకోవాలండి అర చెంచా. ధనియాలతో పాటు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు వచ్చేసరికి 4 కానీ 5 కానీ వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. ఇందులోనే ఎండుమిరపకాయలు కూడా వేసుకోండి. కారానికి తగ్గట్టుగా ఎండుమిరపకాయలు అనేది వేసుకోండి. ఇప్పుడు వీటిని చక్కగా వేయించుకోవాలండి. కొంచెం వేగిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయల్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే మీడియం సైజ్ టమాటాను కూడా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఈ టమాటా ఉల్లిపాయ ముక్కల్ని మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు టమాటా మగ్గేటప్పుడే ఇందులోకి కొంచెం చింతపండు కూడా వేసుకోండి. అలాగే అరకప్పు వరకు నీళ్లు పోసుకొని ఈ నీళ్ళల్లో కొంచెం సేపు ఉడికించుకోవాలన్నమాట. తగినంత ఉప్పు కూడా వేసుకొని నీళ్ళల్లో చక్కగా ఈ టమాటా ఉల్లిపాయ ముక్కలు ఎండుమిరపకాయలు అన్నీ చక్కగా మగ్గించుకోవాలండి. మూత పెట్టేసుకొని చక్కగా మగ్గించేసుకోండి. కొంచెం సేపు మగ్గిన తర్వాత ఇందులోకి మనం ముందుగానే అల్లం ముక్కల్ని నూనెలో వేయించుకున్నాం కదా, ఈ వేయించుకున్న అల్లం ముక్కల్ని ఇప్పుడు మనం బాండీలో వేసుకొని ఇంకొక 2 నిమిషాల పాటు చక్కగా కలుపుతూ ఈ మొత్తాన్ని ఈ విధంగా ఉడికించుకోవాలి.
ఇలా చక్కగా అన్నీ మగ్గిన తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా చల్లారనిచ్చుకోవాలండి. మరి అల్లం పచ్చడికి ఇవన్నీ చల్లారే లోపల ఇక్కడ మనం దోశ పిండి కలుపుకుందాము. రాత్రంతా దోశ పిండిని పులవబెట్టుకున్నానండి. చక్కగా పిండి అనేది పులిసిపోయింది. చూస్తున్నారు కదా, మనం మినప్పప్పు వేయకపోయినా కూడా దోశలు చాలా చక్కగా వస్తాయి. ఈ విధంగా పులిసిన దోశ పిండిలోకి ఇప్పుడు మనం తగినంత ఉప్పు వేసుకొని పిండిని కలుపుకోవాలి. ఇక ఈ పిండిలోకి నీళ్లు వేయకూడదండి. ఆల్రెడీ మనం ముందుగానే పిండి అనేది కొంచెం జారుగా మిక్సీ పట్టేసుకున్నాం కదా, అలానే మిక్సీ పట్టుకోవాలండి. అలా మిక్సీ పట్టుకుంటే మీకు చక్కగా పిండి అనేది మంచిగా పులుస్తుంది. కాబట్టి మీరు మిక్సీ పట్టేటప్పుడే పిండిని దోశ పిండికి మనం ఏ విధంగా అయితే మిక్సీ పట్టుకుంటామో అంటే కలుపుకుంటామో పిండిని, ఆ విధంగా కొంచెం నీళ్ళు మిక్సీ పట్టేటప్పుడే వేసుకొని కొంచెం జారుగా పిండిని మిక్సీ పట్టేసుకోండి. ఈ పిండితో మనం రెండు రకాలుగా దోశలు అనేవి తయారు చేసుకోవచ్చు. ఒక దోశ వచ్చేసి స్పాంజ్ దోశ, బన్ దోశ, అలాగే సెట్ దోశ కొంచెం మందంగా వేసుకుంటాం కదా, ఆ విధంగా దోశలు వేసుకోవచ్చు. క్రిస్పీగా కూడా దోశలు అనేవి కరకరలాడేలాగా వేసుకోవచ్చండి. ముందుగా నేను స్పాంజ్ దోశ మెత్తగా ఉండేలాగా దోశలు అనేవి వేస్తున్నాను. నూనె వేసుకొని కాల్చుకుంటున్నానండి. నూనె ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. చూస్తున్నారా మనకి దోశలు అనేవి ఎంత బాగా వచ్చాయో. ఇప్పుడు ఇదే పిండితో వేరొక పెన్నం పైన క్రిస్పీగా దోశ ఎలా వేసుకోవాలో చూపిస్తున్నానండి. దోశ వేయటం కాదులేండి, దోశలు ఎలా వస్తాయో చూపిస్తున్నానండి. చాలా చక్కగా వస్తాయి, చాలా పలచగా వస్తాయి. పేపర్ దోశ కన్నా ఇంకా పలచగా వస్తాయి. ఈ విధంగా రేషన్ బియ్యం అలాగే అటుకులు కాంబినేషన్తో దోశ పిండి కనుక తయారు చేసుకుంటే దోశలు చాలా పలచగా వస్తాయండి. మనకి మామూలుగా వేసుకునే దోశ కన్నా ఈ దోశ ఇంకా పలచగా వస్తుంది. మినప్పప్పు లేకపోయినా చూడండి ఎంత పలచగా వచ్చిందో దోశ అనేది. ఇప్పుడు ఈ దోశని ప్లేట్లోకి తీసేసుకుందాము. అలాగే మనం అల్లం చట్నీ కోసం అన్నిటినీ చల్లారబెట్టుకున్నాం కదా, అల్లం ముక్కల్ని అన్నిటినీ. ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టేటప్పుడు అల్లం చట్నీ అంటే మనకు కొంచెం తీయగా ఉండాలి కాబట్టి కొంచెం బెల్లం కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. అలాగే మిక్సీ పట్టేటప్పుడు కొంచెం నీళ్లు పోసుకొని మనకి చట్నీ అనేది కొంచెం జారుగా ఉండేటట్లుగా మిక్సీ పట్టేసుకోండి.
ఇక్కడ నేను ఉప్పు సరిపోకపోతే ఉప్పు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకుంటున్నాను. మిక్సీ పట్టుకున్న ఈ అల్లం చట్నీ కోసం తాలింపు పెట్టుకుంటున్నానండి. తాలింపుని అల్లం చట్నీ పైన వేసుకొని ఇక దోశలు తినేయటమే. చూడండి, అల్లం చట్నీ రెడీ అయిపోయింది. మరి మీ అందరికీ కేవలం రేషన్ బియ్యంతో తయారు చేసుకున్న ఈ దోశలు అలాగే అల్లం చట్నీ రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.